అందరికీ నమస్కారం. ప్రతి తల్లిదండ్రులు,పిల్లలు తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. పిల్లలకు ఒక లక్ష్యాన్ని మనం ఎలా క్రియేట్ చేయాలి అంటే, మనం పుట్టినప్పుడు మనం ఏడుస్తాం. మన చుట్టూ ఉన్న వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే మనం చనిపోయినప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ మన కోసం బాధపడాలి, ఏడవాలి అంటే ఎంత మంచి విలువలతో కూడిన గొప్ప జీవితాన్ని అనుభవిస్తే వాళ్ళు మన కోసం బాధపడతారు. ఇలాంటి విషయాలు పిల్లలకు చెప్పడము, బేసిక్స్ అనేటివి చెప్పడము, టైం ఇంపార్టెన్స్ చెప్పడం అనేది యాజ్ ఏ పేరెంట్గా ఎంత బాధ్యత ఉంది మన మీద అనేది అంటే, కానీ ఈ రోజుల్లో అలా చేయట్లేదు. సోషల్ మీడియా వచ్చిన దగ్గర నుండి ఎవరి మొబైల్ వాళ్ళు పట్టుకొని పిల్లలకి పేరెంట్స్కి మధ్య సంబంధాలు చాలా తగ్గిపోతున్నాయి. పిల్లల సైకాలజీ కూడా చాలా మారిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ముందు మనము పిల్లలకు మంచి నేర్పియడం నేర్చుకుందాము. మనము మంచి వీడియోస్ చూపెట్టడము, మంచి బుక్స్ చదవడము, వాళ్ళతోని ఫ్రెండ్లీగా ఉండడము, ఫ్రెండ్స్ లాగా ఉండడము, వాళ్ళు మనతోని అన్ని షేర్ చేసుకునేలాగా మనం బిహేవ్ చేయడము, ఎథిక్స్ నేర్పించడము, డెడికేషన్ అనేది వాళ్ళకు క్రియేట్ చేయడము, అలాంటివి చేసినప్పుడు వాళ్ళకి మనకి మధ్య రిలేషన్షిప్ అనేది చాలా డెవలప్ అవుతుంది. లేదు అంటే మన జీవితం మనం చేజారిపోతుంది. అలా చేజారిపోకుండా ఉండాలి, జీవితం మన మీద పెత్తనం చేయకూడదు అంటే మనము టైంని పోస్ట్పోన్ చేయొద్దు అస్సలే. నెలలు సంవత్సరాలు సంవత్సరాలు ఇలా గడిచిపోతుంటే మనం ఏం సాధించాము? మన లైఫ్నే వాళ్ళకి ఎగ్జాంపుల్గా చెప్పి వాళ్ళకు ఒక మంచి మోటివేషన్ తీసుకొచ్చేసి వాళ్ళకు ఒక లక్ష్యాన్ని క్రియేట్ చేసి వాళ్ళను ఒక మంచి పౌరులుగా, ఒక మంచి బాధ్యత గల పిల్లలుగా తీర్చిదిద్దాలి అనేది పిల్లలకు మైండ్లో ఏర్పరచాలి. పిల్లల మైండ్ అనేది సోషల్ మీడియాకి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. 50% చెడు ఉంటే 50% మంచి ఉంటుంది. కానీ చెడుని ఎక్కువ గ్రహిస్తున్నారు, మంచిని చాలా తక్కువగా అర్థం చేసుకుంటున్నారు. ఎవరైతే మంచిని గ్రహించి ఇది మంచిగా ఉపయోగించుకుంటున్నారో వాళ్ళు మంచిగా డెవలప్ అవుతున్నారు. కొంతమంది పిల్లలైతే ఎంత హ్యాపీ అవుతుందంటే, యూపీఎస్సి పిల్లలు కొంతమంది వితౌట్ కోచింగ్తోని ఈ మీ సోషల్ మీడియాలో ఉన్న ఇన్ఫర్మేషన్తోని, యూట్యూబ్లో ఉన్న క్లాసెస్తోని వాళ్ళు యూపీఎస్సి కొట్టిండ్రు. అలాంటి పిల్లల జీవిత చరిత్రలు మనం వాళ్ళకు చూపెట్టాలి. పేదరికం అంటే ఎలా ఉంటుంది అనేటివి అన్నీ వాళ్ళకి సమపాలలో మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగినప్పుడు వాళ్ళు మంచిగా ఉండగలుగుతారు. బేసిక్స్ లేకపోయినా పిల్లలు ఏదో ఒక రోజు రియలైజ్ అవుతారు అనుకోవడం కరెక్ట్ కాదు. కొంతమంది ఉంటారు, 100%లో 20% పీపుల్ ఆటోమేటిక్గా ఉంటారు, ఉండరు అనట్లేదు. కానీ వాళ్ళకి ఎన్ని ఫెయిల్యూర్స్ వస్తాయి, వాళ్ళు ఎంత సఫర్ అవుతారు. అలా కాకుండా ఉండాలంటే మనం చిన్నప్పుడే వాళ్ళ లైఫ్ని వాళ్ళ సైకాలజీ తగ్గట్టుగా వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఏది ఇంట్రెస్ట్ లేదు మన బాధ్యత చెప్పడం, తర్వాత వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం.
అందుకే మనం వాళ్ళలో ఒక మార్పు తీసుకురావాలి. సోషల్ మీడియాలో మంచిని గ్రహించేలాగా మార్పును తీసుకురావాలంటే ముందు మనం మారాలి. ముందు మనం మంచిని కోరుకోవాలి. మనం మంచి వీడియోస్ చూడాలి. కాబట్టి ఈ నీ ప్రపంచంలో నువ్వు కోరుకునే మార్పువి నువ్వే ఎందుకు అయిపోవద్దు? నువ్వెందుకు మంచి వీడియోస్ చూడొద్దు? మంచి వీడియోస్ చూసి మంచిగా డెవలప్గా, మంచిగా ఒక లక్ష్యాన్ని క్రియేట్ చేసుకుంటే నీకు రెస్పెక్ట్ ఇస్తారు. నీకు ప్రపంచం అంతా నీ చుట్టూరుగా తిరిగేలాగా చేసుకోవాలి అని వాళ్ళకు మనం చాలా కల్పించి క్రియేటివ్గా వాళ్ళ క్రియేటివిటీని డెవలప్ చేసుకుంటూ డెడికేషన్ను పెంచుకుంటూ ఉండాలి. మూవీస్లో అయితే ఒకటే సాంగ్లోనే మొత్తం డెవలప్ అయిపోతారు. కానీ అలా కాదు కదా, జీవితం అనేది నటన కాదు కదా. నిజ జీవితంలో బేసిక్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. జీవితం అంటేనే పోరాటం, పోరాటంలోనే ఉంది జయం. ఎక్కు తొలిమెట్టు, కొండను కొట్టు, ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు అని సాంగ్ పాడగానే ఆ మూవీలో మొత్తం హై రిచ్కి వెళ్ళిపోతారు. కానీ మనం అలా కాదు కదా. మన పిల్లలకి నిజమేంటిది, అబద్ధం ఏంటిది, పూర్ ఏంటి, రిచ్ ఏంటి, మిడిల్ క్లాస్ ఏంటి, అసలు ఎడ్యుకేషన్లో మనం ఎలా ఉండాలి, టైం టేబుల్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఆ టైం టేబుల్ గురించి నేను మీకు ఇంకొక వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాకపోతే పిల్లలతోని ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. మేము బిజీగా ఉన్నాం అని చెప్పేసి మొబైల్స్ పట్టుకొని పేరెంట్సే పిల్లలని దూరం పెట్టుకోకండి. ఆ దూరం పెట్టడం వల్ల పిల్లలు సైకలాజికల్గా డిస్టర్బ్ అవుతున్నారు, చాలా దుర్మార్గాలకి పాల్పడుతున్నారు. కాబట్టి దయచేసి అలా చేయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.